నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
నాగర్ కర్నూలు జిల్లా బిజినేపల్లి మండలంలో వివిధ గ్రామాల్లో ఎన్నికైన బీసీ కమిటీ నాయకులు, కార్యకర్తలు నాలుగో తేదీన జరిగే బీసీల సభలో పాల్గొని విజయవంతం చేయాలని బీసీ సంఘం నాయకులు కోరారు. మండలంలోని వివిధ గ్రామాల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు గ్రామంలోని బీసీ నాయకులతో చర్చించి రాజకీయాలకు అతీతంగా అందరూ కలిసి నాలుగున జరిగే బీసీ సభను విజయవంతం చేయాలని కోరారు. మంగళవారం రోజున జరిగే సభకు రాష్ట్రంలోని బీసీ ముఖ్య నాయకులు హాజరవుతారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘం నాయకులు రాజేందర్ గౌడ్, వెంకటస్వామి, ఊరుకొండ రఘబాబు, సత్యశీల సాగర్, వివిధ గ్రామాల బీసీ సంఘం నాయకులు పాల్గొన్నారు.
కావున ఇటు బీసీ మండల కమిటీని బిజినపల్లి మండల కేంద్రంలో కనివిని ఎరగని రీతిలో జరపడం అనేది రాష్ట్ర చరిత్రలోనే మిగిలిపోవాలనే ఉద్దేశంతో మేమందరినీ ఒకతాటిపైకి తీసుకురావడం జరుగుతుంది. కావున రేపు మండల కమిటీ తర్వాత బహిరంగ సభ కూడా త్వరలో, అంటే మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహావిష్కరణ రోజు బిజినపల్లి మండల కేంద్రంలో దాదాపు పదివేల మందితో విగ్రహావిష్కరణ చేయడం కూడా జరుగుతుంది. కావున మేము బిజినపల్లి మండల కేంద్రంలో తప్పకుండా బీసీ నినాదం అనేది నాగర్ కర్నూలు జిల్లాలోనే బిజినపల్లి అంటే ఏదో తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తామని తెలియజేస్తున్నాం.
తెలియజేస్తున్నాను. బిజినపల్లి మాజీ సర్పంచ్, బీసీ కమిటీలో సలహాదారుగా ఉంటున్న మండల కమిటీకి. అదేవిధంగా దాదాపు రెండు నెలల కాలం నుంచి ప్రతి గ్రామంలో తిరిగి బీసీ కమిటీలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే బీసీలు చైతన్యవంతం కావాలి, రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఎదగాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కమిటీలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ నెల నాలుగవ తారీఖు రోజు మండల కమిటీ ఏర్పాటు చేసి ఆ రోజు రాష్ట్ర నాయకులు కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. సభ సమావేశం ఏర్పాటు చేసి ఆ రోజు మండల కమిటీ ఎన్నుకోబడుతుంది. ఆ తర్వాత జ్యోతిబా పూలే విగ్రహావిష్కరణ రోజు అత్యధిక సంఖ్యలో ప్రతి గ్రామం నుంచి జనాలను సేకరించి బీసీ చైతన్య వేదిక ద్వారా బీసీ గర్జన వినిపించడం జరుగుతుంది. ఆ రోజు రాష్ట్ర నాయకులు కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. కాబట్టి మేమందరం కూడా ఏకీకృతమై ఐకమత్యంతో అన్ని కులాలు కలిసి ఐకమత్యంగా ఉండాలని చెప్పి భావిస్తూ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. నా పేరు దాసల వెంకటస్వామి. నేను బిజినపల్లి బీసీ కమిటీ సలహాదారుగా ఉన్నాను. ఈరోజు ఈ ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మండల్లో బీసీ చైతన్య సదస్సు ఏదైతే నాలుగో తారీఖున జరుగుతూ ఉందో నాలుగో తారీఖున జరుగుతూ ఉందో అట్టి సదస్సుకు భారీ ఎత్తున జన సమీకరణ కొరకు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి రాష్ట్ర నాయకులు సూర్యారావు గారు, బీసీ టైమ్స్, మరి అదే విధంగా వట్టే జానయ్య గారు ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. ఈ సమావేశానికి మండల పరిధిలోని అన్ని గ్రామాల బీసీ నాయకులు, బీసీ కులస్తులు, అతీతంగా బీసీ కులాలకు సంబంధించినటువంటి అందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొంటారు. ఈ మండలంతో పాటు ఈ మా మా సమావేశం జరుగుతున్నటువంటి తీరు మండలంలో ఒక ఒక ప్రత్యేకత ఉంది. అదేంది అంటే రాష్ట్రంలో ఎక్కడ జరగనటువంటి సిస్టమేటిక్గా బీసీ సంఘం ఈ బిజినపల్లి మండలంలో ఏర్పాటు జరుగుతూ ఉంది. ఎందుకంటే బిజినపల్లి మండలం ఒక ఆదర్శంగా, రాష్ట్రానికి ఆదర్శంగా కావాలని ఉద్దేశంతో మేము ఒక పది మందిని కలిసి గ్రామ గ్రామాన తిరిగి బీసీల చైతన్యం చేసుకుంటూ గ్రామ గ్రామాల్లో బీసీల చైతన్య కమిటీలను ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని గ్రామాలు కూడా అయిపోయినవి. ఈ మండల పరిధిలోని ఇరవై రెండు గ్రామాల్లో బీసీ చైతన్య కమిటీలు వేయడం జరిగింది. మరి అన్ని గ్రామ కమిటీలు అయిపోయిన తర్వాత మండల స్థాయిలో ఒక కమిటీ ఏర్పాటు చేసుకోవడానికి ఈ మార్చి నాలుగో తారీఖున మంగళవారం రోజు ఆర్ఆర్ ఫంక్షన్ హాల్ బిజినపల్లిలో ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇంతకుముందు చెప్పినట్టుగా ఆ సమావేశానికి రా రాష్ట్ర నాయకులు కూడా వస్తున్నారు. ఆ సమావేశంలో మా బీసీలను చైతన్యం చేసి చేయడంతో పాటు మరి ఆ సమావేశంలో ఈ మండలికి సంబంధించినటువంటి ఒక చైతన్య కమిటీని ఏర్పడడం ఎన్నుకోవడం జరుగుతుంది. ఇటు సమావేశానికి అత్యధిక సంఖ్యలో మన బిజినాపల్లి మండల పరిధిలోని గ్రామ ప్రతి గ్రామం నుండి ఈ బీసీ కమిటీకి మండల పరిధిలోని ప్రతి గ్రామం నుండి పార్టీలకు అతీతంగా బీసీ సోదరులందరూ కూడా పాల్గొంటారు. వీరితో పాటు నాగర్ కర్నూలు జిల్లా నుంచి కూడా అతి ముఖ్యమైనటువంటి నాయకులు కూడా పాల్గొంటా ఉన్నారు. మరి ఇది ఈ కార్యక్రమము దిగ్విజయం చేస్తారని మీ అందరికి కూడా కోరుకుంటూ నమస్కారం.
నా పేరు వేముల సత్యశీల సాగర్, మాది మంగనూరు. నేను గత రెండు నెలల నుంచి ఈ మండలంలో గ్రామ గ్రామాన తిరుగుకుంటూ బీసీ కమిటీలైన ఉద్దేశంతోన నేను నా యొక్క పనిని విడిచిపెట్టుకొని బహుజనుల రాజ్యాధికారం కోసం నేను అహర్నిశలు మండల కమిటీ ద్వారా నేను పనిచేస్తూ ఉన్నాను. ఏ గ్రామానికి వెళ్ళినా ఈరోజు గ్రామాలలో బీసీ వాదం అనేది చాలా ఉవ్వెత్తున లేస్తుంది. చాలా మేము ఏ గ్రామానికి వెళ్ళినా కూడా యువకులు, మేధావులు, రాజకీయ నాయకులు మాకు ఒక వేదిక కావాలని చెప్పేసి ఏ గ్రామానికి వెళ్ళినా, ఎంత చిన్న గ్రామానికి వెళ్ళినా వంద నుంచి నూట ఇరవై మంది అప్పటికప్పుడు వచ్చి కమిటీలో పాల్గొనడం జరిగింది. అన్ని కులాల నాయకులు కూడా ఈ యొక్క కమిటీలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. అందులో ఉత్తేజంతో నా ఉవ్వెత్తున వచ్చి మేము పదవుల్లో ఉంటామని చెప్పేసి పెద్ద సంఖ్యలో వస్తున్నటువంటి బహుజనులు ఈరోజు గ్రామ గ్రామాన కమిటీలు వేయడం జరిగింది. కాబట్టి రేపు నాలుగు తారీఖు నాడు జరిగేటటువంటి ఒక మండల కమిటీని ఎన్నుకోబోతా ఉన్నాము. గ్రామ గ్రామం నుంచి ఉన్నటువంటి కమిటీల ద్వారా మండల కమిటీని అంటే ఏదైనా కూడా ఒక పద్ధతి ప్రకారంగా, ఒక ప్రాసెస్ ప్రకారంగా జరగాలన్న ముఖ్య ఉద్దేశంతో మా మండల కమిటీ మేరకు సూచనల మేరకు మేము గ్రామ గ్రామాన ఏవైతే కమిటీలు ఉన్నాయో ఆ కమిటీలను నాలుగో తారీఖున రోజు మంగళవారం బిజినాపల్లి ఆర్ఆర్ ఫంక్షన్లో ఒక కార్యక్రమాన్ని నిర్వహించి గ్రామ సంఘ గ్రామ కమిటీల ద్వారానే అధ్యక్షుని కూడా ఒక పారదర్శకంగా, ఒక రాష్ట్రానికి ఒక దిక్సూచిగా ఒక పద్ధతి ప్రకారంగా కమిటీని ఏర్పాటు చేయబోతా ఉన్నాం. కమిటీని ఏర్పాటు చేయబోతా ఉన్నాం. ఈ యొక్క కమిటీకి రాష్ట్ర నాయకులు అన్నా సూర్యారావు గారు వచ్చేస్తా ఉన్నారు. అదేవిధంగా వడ్డే జానయ్య గారు కూడా ఈ యొక్క కార్యక్రమానికి వస్తా ఉన్నారు. మేము చేసే వరకు ఈ రాజ్యాధికార దిశగా, బహుజనుల రాజ్యాధికార దిశగా గ్రామ గ్రామాన కమిటీలు వేస్తూ ఉంటే ఈరోజు మీడియా ద్వారా కానీ పత్రిక ద్వారా కానీ మన ఉమ్మడి రాష్ట్ర వ్యాప్త ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఈ యొక్క బిజినాపల్లి మీద బీసీ నాయకులు ఒక కన్నేసి చూస్తూ ఉన్నారు. ఏ విధంగా చేస్తూ ఉన్నారు, హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు. ఆ యొక్క కమిటీ వేసే రోజు కూడా మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా నుంచి కూడా బీసీ మేధావులు, ఉపాధ్యాయ సంఘాలు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. కాబట్టి ఈ బిజినాపల్లి మండలంలోని ప్రతి గ్రామం నుంచి అత్యధిక సంఖ్యలో వచ్చి నాలుగో తారీఖు నాడు జరగబోయేటటువంటి బీసీ మండల కమిటీకి పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతూ.